రాజ్ కోటిలో రాజ్ గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం. మ్యూజిక్ డైరెక్టర్ రాజ్ 80-90 దశకాల్లో చాలా ఫేమస్. రాజ్ కోటిగా ఇద్దరు కలిసి తెలుగు సంగీత ప్రపంచాన్ని ఒక ఊపు ఊపారు. రాజ్ కోటి ద్వయంలో ఇప్పుడు రాజ్ వెళ్లిపోయారు, కోటి మాత్రమే మిగిలారు. సరికొత్త సంగీతంలో నాడు రాజ్ కోటిలు యూత్ కి బీట్ టేస్ట్ ని వెరైటీగా చూపించి ఆకట్టుకున్నారు. అయితే రాజ్ 68 ఏళ్ల వయసులో గుండెపోటుతో చనిపోవడం విచారకరం. కానీ ఆయన తెలుగు సినిమా సంగీత ప్రేక్షకులకు ఎప్పుడు గుర్తుంటారు. రాజ్ అసలు పేరు తోటకూర వెంకట సోమరాజు. వీరి తండ్రి ప్రఖ్యాత సంగీత దర్శకులు టివి రాజ్. ఈయనది రాజమండ్రి దగ్గరలోని రఘుదేవపురం. అయితే రాజ్ మద్రాసులో పుట్టారు. నాడు సినిమా ప్రపంచం మొత్తం మద్రాసులోనే ఉండేది. తండ్రి కారణంగా ఇంట్లో సంగీతం ఎప్పుడు వినిపించేది. దీంతో తండ్రి బాటలోనే నడవాలనుకున్నారు రాజ్. అలా ఆయన సంగీతం నేర్చుకున్నారు. చదువులో కూడా చురుకుగానే ఉండే రాజ్ బీకాం చేసే సమయంలో సంగీతం మీద ఆసక్తి కలిగి చదువుని నిర్లక్ష్యం చేశారు. దీంతో బీకాం ను మధ్యలోనే ఆపేసి పూర్తిగా సంగీతం మీద ధ్యాస పెట్టారు. ఆ తర్వాత ప్రముఖ సంగీత దర్శకులైన సాలూరి రాజేశ్వరరావు, కోదండపాణి, మాస్టర్ దేవరాజన్, సాలూరి హనుమంతరావుల దగ్గర అసిస్టెంట్ గా పనిచేశారు రాజ్. అయితే సాలూరి రాజేశ్వరరావు దగ్గర పనిచేస్తున్నప్పుడు ఆయన కొడుకు కోటి పరిచయం అయ్యారు. ఇద్దరు మంచి స్నేహితులు. అయితే కోటి కంటే కూడా రాజేశ్వరరావు పెద్ద కొడుకైన వాసుకి చాలా సన్నిహితంగా ఉండేవాడు రాజ్. అలా ఫ్యామిలీకి కూడా దగ్గరయ్యారు. అయితే తండ్రి మరణం తర్వాత సంగీతానికి దూరంగా ఉన్నారు ఆయన. అప్పుడే కోటి సోదరుడైన వాసు సంగీత దర్శకుడు చక్రవర్తి దగ్గరకు తీసుకెళ్లి అసిస్టెంట్ గా పెట్టించారు. అప్పటికే గిటార్ ప్లేయర్ గా చక్రవర్తి దగ్గర కోటి పనిచేస్తూ ఉన్నారు. రాజ్ కి వెస్టర్న్ మ్యూజిక్ పై మంచి పట్టుండేది. చక్రవర్తి దగ్గర బి టీమ్ గా ఇద్దరు ఎన్నో సినిమాలకు పనిచేశారు. రాజ్ ని అన్న అని పిలిచేవారు కోటి. వారిద్దరూ కొత్త సంగీతం గురించి రోజు చర్చించుకునేవారు. అలా వారి మధ్య సాన్నిహిత్యం పెరిగింది. అయితే చక్రవర్తి దగ్గర పనిచేస్తున్న సమయంలో రాజ్ కి ప్రళయ గర్జన అనే సినిమాకు సంగీతం చేసే అవకాశం వచ్చింది. ఆ సినిమాకి హీరో మోహన్ బాబు. తనకు వచ్చిన సినిమా ఛాన్స్ తో సంగీత దర్శకుడు కావాలనుకున్నారు రాజ్. అందుకు కోటిని కూడా తనతో కలిసి రావాలనుకున్నారు. నాకు అవకాశం వచ్చింది, ఒకరు మంచి మనిషి కావాలి. రేపు నువ్వు సంగీత దర్శకుడివైనా కూడా నీకు కూడా ఓ మంచి మనిషి కావాలి. మనిద్దరం కలిసి పనిచేద్దాం. మనవి వేరువేరు అభిరుచులు, అవి సంగీతానికి ఉపయోగపడతాయని కోరాడు రాజ్. సరేనని అందుకు చక్రవర్తి గారి అనుమతి అడిగారు కోటి. అందుకు చక్రవర్తి ఒప్పుకోలేదు. నువ్వు రాజ్తో కలిసి వెళ్లొద్దు, నీకు మంచి భవిష్యత్ ఇప్పిస్తానని చక్రవర్తి చెప్పారు. అయితే తనతో కలిసి రావాలని రాజ్ కోరినా కోటి రాలేదు. దీంతో కన్నీళ్లు పెట్టుకుని బాధపడ్డారు. అయితే ఆ తర్వాత కోటి, నేను నీతోనే చేస్తాను, నువ్వు బాధపడద్దు, నేను స్నేహం కోసం నీతో వచ్చేస్తాను, మంచి అవకాశం ఉపయోగించుకుందామని కోటి కూడా చక్రవర్తి వద్దన్నా సరే రాజ్ తో కలిసి పనిచేశారు. పైగా ఆ సినిమాకు మోహన్ బాబు హీరో కావడం అక్కడ కలిసి వచ్చింది. ఎందుకంటే రాజ్ చదివిన కేసరి హై స్కూల్లో అప్పుడు మోహన్ బాబు పీఈటీగా పనిచేశారు. అంతకు ముందే పరిచయం కూడా ఉంది. దీంతో మోహన్ బాబు కూడా రాజ్ ని ఎంకరేజ్ చేశారు. ఇటు కోటి కూడా కలిసి రావడంతో మోహన్ బాబు వారికి సంగీతం విషయంలో ప్రోత్సహించి కెరీర్ కు బాటలు వేశారు. అలా మొదటి సినిమాతో ఇద్దరూ రాజ్ కోటి పేరుతో తెలుగు సంగీత ప్రపంచానికి పరిచయం అయ్యారు. 1983లో వచ్చిన ప్రళయ గర్జన తర్వాత వరుసగా సినిమాలు చేయడం మొదలు పెట్టారు. మొదట అన్ని చిన్న సినిమాల అవకాశాలు వచ్చాయి. అయినా బాధపడలేదు. రాజ్ కోటిగా ఏ ఛాన్స్ వచ్చినా చేసుకుంటూ వెళ్లిపోయారు. అప్పుడే శోభన్ బాబు హీరోగా చేసిన సంసారం సినిమాలో ఫాస్ట్ బీట్ పాటలు ఆ రోజుల్లో చాలా మందికి కొత్తగా అనిపించాయి. ఆ సినిమాలో ఫాస్ట్ బీట్ చేసిన ఓ పాట అందరినీ ఆకర్షించింది. ఆ తర్వాత మరిన్ని సినిమా ఆఫర్లు వచ్చాయి. అయితే మెగాస్టార్ చిరంజీవితో చేసిన యముడికి మొగుడు సినిమా రాజ్ కోటికి బంపర్ బ్రేక్ ఇచ్చింది. ఆ వెంటనే కొద్ది నెలల తేడాతో వచ్చిన ఖైదీ నంబర్ 786 సినిమాతో రాజ్ కోటి పేరు సినిమా ఇండస్ట్రీలో మారుమోగింది. ఎంతలా అంటే ఏ హీరో అయినా సరే మ్యూజిక్ డైరెక్టర్స్ గా రాజ్ కోటినే కావాలనేవారు. మాస్ ఇమేజ్ లో బ్రేక్ డాన్సులు చేసేందుకు హీరోలు తాపత్రయపడుతున్న సమయంలో రాజ్ కోటీలు కొత్త తరం సంగీత దర్శకులుగా పేరు తెచ్చుకున్నారు. ఆ తర్వాత వరుసగా పెద్ద హీరోలందరికీ వీళ్ళు సినిమాలు చేశారు. అయితే మొదట్లో వీరి రెమ్యునరేషన్ చాలా తక్కువగా ఉండేది. ఇళయరాజా అప్పుడు దాదాపుగా 1.5 లక్షలు తీసుకుంటే రాజ్ కోటి ద్వయం కేవలం 14,000 తీసుకునేవారు. అలా అలా శిఖరాగ్రానికి చేరుకున్నారు. ప్రతి సినిమా సూపర్ హిట్టే. కానీ ఆ తర్వాత అంటే హలో బ్రదర్ సినిమా నాటికి వీళ్లు కూడా ఇళయరాజాను మించి పారితోషికం తీసుకునే స్థాయికి ఎదిగిపోయారు. దాదాపుగా 1995 వరకు వీరి హవా సాగింది. హలో బ్రదర్ ముఠామేస్త్రి సమయంలో రాజ్ కోటిలకు భేదాభిప్రాయాలు వచ్చాయి. కొంతమంది రాజ్ కు కోటి గురించి చెడుగా చెప్పారు, ఇంకొంతమంది కోటికి రాజ్ గురించి చెడుగా చెప్పారు. అలా ఒకరిని మించి ఒకరు డామినేషన్ చేసుకున్నారు. కానీ రాజ్ స్వయంగా మనం విడిపోదాం, గొడవలు పడుతూ కలిసి ఉండడం దండగా అని ప్రపోజల్ పెట్టారు. దీంతో కోటి కూడా స్వయంగా విడిపోతున్నట్లు మీడియాకు తెలియజేశారు. సంగీతం ఆర్కెస్ట్రా విషయంలో పాటు ట్యూనింగ్ విషయాల్లో రాజ్ యాక్టివ్ గా ఉండేవారు. ఇటు నిర్మాతలతో మాట్లాడటం దగ్గర నుంచి ఇతర విషయాలు, అగ్రిమెంట్లు కోటి చూసుకునేవారు. కానీ ఆర్థికపరమైన విషయాల నుంచి ఇతర పనుల్లో కూడా కోటి డామినేషన్ చేస్తున్నాడని చాడీలు చెప్పడంతో అతను నమ్మేశాడు. అబద్ధాలను నమ్మి రాజ్ నొచ్చుకున్నారని కోటి ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. అమాయకుడైన రాజ్ కు నూరిపోసి మమ్మల్ని విడదీశారు. మేము కెరీర్ పీక్ లో ఉండగా విడిపోయాం, లేదంటే ఎన్నో గొప్ప పాటలు అందించేవారం. మేము విడిపోవడం కారణంగా అవకాశాలు తగ్గిపోయాయి. మేము సొంతంగా చేసినా కూడా రాజ్ కోటి అంటే ఓ బ్రాండ్ ఉండేది. కానీ ఇద్దరం ఈగోలకు వెళ్లి పాడు చేసుకున్నామని చెప్పారు. ఆ తర్వాత రాజ్ కూడా కలిసిపోదాం, విడిపోవద్దని చెప్పినా కూడా అప్పటికే జరగరాని నష్టం జరిగిపోయింది. రాజ్ సొంతంగా కొన్ని సినిమాలకు పనిచేశారు. దాదాపు 60 సినిమాలకు పనిచేశారు ఆయన. సిసింద్రి, రాముడొచ్చాడు లాంటి మూవీస్ కి సంగీతం అందించారు. ఆ తర్వాత ఆయన సంగీతం అందించిన సినిమాలు ఫ్లాప్ కావడంతో వెనకబడిపోయాడు. కానీ కోటి సోలాగా మ్యూజిక్ చేస్తున్నప్పుడే మంచి హిట్ రావడంతో ఆయన కొన్నాళ్ల పాటు సంగీత దర్శకుడిగా నిలబడ్డారు. ఆ తర్వాత రాజ్ కొన్ని సీరియల్స్ లో, సినిమాల్లో నటుడిగా కూడా పరిచయం అయ్యారు. ఇక కోటి కూడా ఆ తర్వాత సోలోగా రాణించిన ఎక్కువ కాలం నిలబడలేదు. ఈ లోపు మణిశర్మ లాంటి సంగీత దర్శకులు తెరపైకి దూసుకొచ్చేశారు. ఆ తర్వాత అంటే 10 ఏళ్ల తర్వాత ఇద్దరు కలిసి పనిచేయాలనుకున్నా కూడా ఆఫర్లు మాత్రం రాలేదు. అలా కాలం కూడా వారిని వెంటాడింది. అయితే అంతకు ముందే ఈ రాజ్ కోటిలిద్దరినీ కలిపేందుకు నాటి లెజెండరీ సింగర్ బాలసుబ్రహ్మణ్యం ఎంతో ప్రయత్నించారు. కానీ కుదరలేదు. బాలసుబ్రహ్మణ్యం ఎందుకు ప్రయత్నించారంటే అప్పట్లో బాలుకి సూపర్ స్టార్ కృష్ణకి విభేదాలు వచ్చిన సమయంలో ఈ రాజ్ కోటి చొరవ తీసుకున్నారు. కృష్ణ సినిమాలకు బాలు పాడొద్దని ఆదేశాలు ఇవ్వడంతో కొన్నాళ్ల పాటు వేరే సింగర్ పాడారు. కానీ రౌడీ నెంబర్ 1 సినిమా కోసం బాలును సెట్ మీదకు తీసుకెళ్లి మాట్లాడించారు. అలా వారిద్దరూ కలిసి మరోసారి కృష్ణ సినిమాలకు బాలుని పాడించేలా చేశారు. అందుకే బాలుకి వారంటే ఎంతో అభిమానం. స్పీడ్ గా పాటలు పాడించి బాలుకి కూడా కొత్త కిక్ ఇచ్చారు. అయితే రాజ్ కోటిలు విడిపోయాక సంగీత దర్శకుడుగా పనిచేయడం మానేశారు రాజ్. ఆ తర్వాత టక్కర్ దొంగ లాంటి సినిమాల్లో గెస్ట్ గా కూడా కనిపించారు. ఆ సినిమాలో ఓ కమెడియన్ పాత్రను ఆయన పోషించారు. అక్కడ నుంచి ఇక పెద్దగా కనిపించలేదు. ఇక రాజ్ కు 1981లో ఉషాతో పెళ్లైంది. వీరికి ముగ్గురు కూతుళ్లు. వారి పేర్లు దీప్తి, దివ్య, శ్వేత. దివ్య అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేస్తోంది. రాజ్ మృతిపై కోటి షాక్ అయిపోయారు. నా రాజ్ లేని లోటు పోడ్చలేనిది. నేను అన్నయ్య అని ప్రేమగా పిలుచుకునేవాడిని. ఇద్దరం చిన్నప్పటి నుంచి కలిసే పెరిగాం, కలిసే బ్రతికాం. కొన్ని పరిస్థితుల వల్ల విడిపోయాం. దురదృష్టవశాత్తు కలవలేకపోయాం. నా రాజ్ కు నా మనసులో ఎప్పుడూ చోటుంటుందని కన్నీటి పర్యంతమయ్యారు కోటి. మెగాస్టార్ చిరంజీవి నుంచి ఇతర సంగీత దర్శకులు, నటులు రాజ్ కు నివాళులు అర్పించారు. అయితే ఒకటి మాత్రం నిజం, రాజ్ గురించి చెప్పాలంటే కోటిని కలిపే చెప్పాలి, కోటి గురించి చెప్పాలంటే రాజ్ గురించి చెప్పాల్సిందే. వారి జీవితం అంతలా సంగీతంతో ముడిపడి ఉంది. ఇలా ముగిసిపోయింది. మరి రాజ్ కోటి ద్వయంపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.